ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గరపడింది. ఈ నేపథ్యంలో రాజకీయ నేతలతో పాటు సామాన్య ప్రజల్లోనూ ఉత్కంఠ నెలకొంది. ఇదే సమయంలో అధికార వైఎస్సార్సీపీ 175 స్థానాల్లో గెలుపే లక్ష్యంగా ప్రణాళికలు రచిస్తోంది. ముఖ్యంగా అభ్యర్థుల విషయంలో సీఎం వైఎస్ జగన్మోహన్రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు ప్రత్యర్థులను ఆశ్చర్యానికి, అయోమయానికి గురిచేస్తున్నాయనే టాక్ వినిపిస్తోంది. ఇప్పటివరకు సీఎం జగన్ తీసుకున్న ఎన్నో నిర్ణయాలు సంచలనమే. తాజాగా తీసుకున్న మరో నిర్ణయం కూటమికి నిద్రపట్టనివ్వడం లేదని టాక్ వినిపిస్తోంది. ఎన్నికల సమయం దగ్గర పడుతున్నా కొద్దీ సీఎం జగన్మోహన్రెడ్డి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ప్రతిపక్షాలు ప్లాన్ వేసేలోపే జగన్మోహన్రెడ్డి అమలు చేస్తున్నారు. అంతేకాక అసెంబ్లీ, లోక్సభ స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థుల విషయంలో సీఎం జగన్ చాలా వ్యూహాత్మకంగా ముందుకెళ్తున్నారు. గతంలో ప్రతిపక్ష నేతగా సీఎం జగన్ ప్రణాళికలు రచించి 2019లో ఘన విజయం సాధించారు. ఈసారి సీఎం హోదాలో జగన్మోహన్రెడ్డి ఎన్నికల బరిలోకి దిగారు. ఈ క్రమంలోనే 175 స్థానాల్లో గెలుపే లక్ష్యంగా అభ్యర్థుల విషయంలో ఎంతో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. అందుకే గెలుపు గుర్రాలనే రంగంలోకి దింపాలనేది సీఎం జగన్ ఆలోచన. అలాగే సామాజిక వర్గం, స్థానికంగా ఉండే అనుకూల అంశాలతో పాటు ఇతర అంశాల ప్రాతిపదికన అభ్యర్థులను సీఎం జగన్ ప్రకటిస్తున్నారు. YCP ప్రకటించిన జాబితాను పరిశీలిస్తే అదే అర్థమవుతుంది. కర్నూలులో రిటైర్డ్ ఐఏఎస్ అధికారికి ఇవ్వటం, నెల్లూరు పార్లమెంటు విజయసాయిరెడ్డిని నియమించటం జరిగింది. ఇక ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మంగళగిరి విషయంలో లోకేష్కి మైండ్ బ్లాకయ్యే నిర్ణయం తీసుకున్నారని పలువురు అభిప్రాయపడ్డారు. అక్కడ స్థానికత, ఇతర అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకున్న సీఎం జగన్ మురుగుడు లావణ్యను మంగళగిరి ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఇలా ఒక్కొక్క జాబితా ఊహించని ట్విస్టులు ఇస్తూ సీఎం జగన్, TDP జనసేన కూటమిని గందరగోళానికి గురిచేస్తున్నారు. తాజాగా విడుదల చేసిన 11వ జాబితాను చూసినట్టయితే ఏకంగా ఉమ్మడి తూర్పుగోదావరి, విశాఖ జిల్లాను టార్గెట్ చేసినట్టు కనిపిస్తోంది. అందరూ రాజోలు నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ పోటీ చేస్తారని భావించారు. అయితే తాజాగా జాబితాలో ఆయనను అనకాపల్లి పార్లమెంటు స్థానానికి ఇన్ఛార్జిగా నియమించి ఊహించని మరో షాకిచ్చారు సీఎం జగన్. ముఖ్యంగా రాపాకు అనకాపల్లి పార్లమెంటు పరిధిలో మంచి గుర్తింపు ఉందని సమాచారం. మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావుకు ఆ పార్లమెంటు పరిధిలో బలం ఉందట. అలాగే ఆ పరిధిలోనే YCP పార్టీ బలం, సామాజిక సమీకరణాలు వంటి ఇతర అంశాలు రాపాకకు పార్టీకి సానుకూలంగా మారుతాయని పొలిటికల్ ఎనలిస్టులు అభిప్రాయపడుతున్నారు. ఇదే స్థానంలో ఇప్పటికే TDP, జనసేన నేతల మధ్య అంతర్గత కుమ్ములాటలు సాగుతున్నాయని, వీరి ఉమ్మడి అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదు. ఇదే సమయంలో సీఎం జగన్ అనకాపల్లి ఇన్ఛార్జ్ను ప్రకటించారు. అలాగే రాజోలు అసెంబ్లీ స్థానాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలనుకున్న జనసేన, TDP కూటమి కూడా గట్టి షాకిచ్చారు సీఎం జగన్. ఇక్కడ YCP ఇన్ఛార్జిగా ఇటీవల పార్టీలో చేరిన మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావును అధిష్టానం ప్రకటించింది. దీంతో ఈ ప్రభావంతో అటు అనకాపల్లి జిల్లా, కోనసీమ జిల్లాలో TDP జనసేన కూటమి క్లీన్ బౌల్డ్ చేస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తానికి సీఎం జగన్ వేసిన మాస్టర్ ప్లాన్ TDP జనసేన కూటమికి నిద్రలేకుండా చేస్తుందని పొలిటికల్ ఎనలిస్టులు, YCP నేతలు అంటున్నారు. అయితే ఏపీలో వచ్చే ఎన్నికల్లో గెలిచేదెవరు? ఇప్పుడు ఏపీతో సహా ఇతర రాష్ట్రాల్లోనూ ఈ అంశం ఆసక్తికరంగా మారుతోంది. సీఎం జగన్ మరోసారి అధికారం తనదేననే ధీమాతో ఉన్నారు. TDP, జనసేన ఎలాగైనా జగన్ను ఓడించాలనే లక్ష్యంతో ఉన్నాయి. బీజేపీ ఇప్పుడు ఈ రెండు పార్టీలతో కలిసి వస్తుందనే సంకేతాలు వెలువడుతున్నాయి. ఈ సమయంలో ప్రముఖ సర్వే సంస్థ ఏపీలో పబ్లిక్ పల్స్ ఎలా ఉందో స్పష్టం చేసింది. అధికారం ఎవరిదో తేల్చేసింది. ప్రముఖ సర్వే సంస్థ ఆత్మసాక్షి గ్రూప్ ఏపీలో ఎన్నికల ఫలితాలపై సర్వే నివేదికలను వెల్లడించింది. మొత్తం 13 ఉమ్మడి జిల్లాల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనేది అంచనా వేసింది. మహిళలు, పురుషులు, వయసు ఆధారంగా వివిధ అంశాలపైనా సర్వే చేసింది. ఈ సర్వేలో అధికార YCP కి స్పష్టమైన ఆధిక్యత కనిపించింది. సర్వే సంస్థ వెల్లడించిన వివరాల మేరకు YCP కి ఈ ఎన్నికల్లో 48% ప్రజామద్దతు ఉండగా TDP కూటమికి 46.50% ఉన్నట్టుగా తేల్చింది. ఇతరులు 3.25% ఉండగా సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ 2.25%గా నిర్ధారించింది. YCP కి 106 నుంచి 110 స్థానాలు, TDP జనసేన కూటమికి 64 నుంచి 68 స్థానాలు వస్తాయని అంచనా వేసింది. అదే TDP, జనసేన, బీజేపీ కూటమిగా పోటీ చేస్తే YCP కి 49%, TDP కూటమికి 45%, ఇతరులు 4%, సైలెంట్ ఓట్ ఫ్యాక్టర్ 2%గా పేర్కొంది. మూడు పార్టీలు జతకడితే అప్పుడు YCP కి 115 నుంచి 122 సీట్లు, కూటమికి 60 నుంచి 65 స్థానాలు వస్తాయని అంచనా వేసింది. ఇదే సమయంలో జిల్లాల వారీగానూ లెక్కలు స్పష్టం చేసింది. శ్రీకాకుళంలో YCP కి 5, కూటమికి 3, 2 స్థానాల్లో కీన్ కంటెస్ట్ ఉండనుంది. ఇక విజయనగరంలో YCP 7, కూటమి 2 సీట్లు దక్కించుకుంటాయి. విశాఖ జిల్లాలో YCP 7, కూటమికి 5, హోరాహోరీ 3 స్థానాల్లో ఉండనుంది. తూర్పుగోదావరిలో YCP 10, కూటమి 7, 2 స్థానాల్లో కీన్ కంటెస్ట్ ఉంటుందని అంచనాగా వెల్లడించింది. పశ్చిమ గోదావరిలో YCP 7, కూటమి 4, మరో 4 స్థానాల్లో గట్టి పోటీ ఉంటుందని పేర్కొంది. కృష్ణాజిల్లాలో YCP 6, కూటమి 5, 5 స్థానాల్లో హోరాహోరీ ఉండనుంది. గుంటూరులో YCP 7, కూటమి 7, 3 స్థానాల్లో కీన్ కంటెస్ట్ ఉండనుంది. ప్రకాశంలో YCP 5, కూటమి 5, 2 చోట్ల హోరాహోరీగా పేర్కొంది. నెల్లూరులో YCP 5, కూటమి 4, ఒక స్థానంలో గట్టి పోటీ కనిపిస్తోంది. కడపలో YCP 8, కూటమి 1, ఒక స్థానంలో హోరాహోరీ పోరుగా పేర్కొంది. కర్నూలులో YCP 10, కూటమి 3, ఒక స్థానంలో కీన్ కంటెస్ట్ ఉంటుందని అంచనా వేసింది. అనంతపురంలో YCP 7, కూటమి 3, హోరాహోరీ మరో 4 స్థానాల్లో ఉందని వెల్లడించింది. చిత్తూరు జిల్లాలో YCP 9, కూటమి 4, కీన్ కంటెస్ట్ ఒక స్థానంలో ఉందని పేర్కొంది. ఈ నెల 5వ తేదీ వరకు క్షేత్రస్థాయిలో చేసిన సర్వే ఆధారంగా ఈ ఫలితాలను సర్వే సంస్థ వెల్లడించింది. మొత్తానికి జగన్ దెబ్బకి కూటమి కుప్పకూలిపోతుందనే కామెంట్స్ నెటిజన్స్ నుండి వినిపిస్తున్నాయి.